ఫిబ్రవరి పదకొండున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు తాజ్ డెక్కన్, బంజారాహిల్స్, హైదరాబాద్లో.
నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, భారతీ శంకరాపీఠం వ్యవస్థాపకులు, వేదస్మార్త జ్యోతిష్య ఆగమ ధర్మశాస్త్ర ప్రతిష్టాంత పండితావర్యులు బ్రహ్మశ్రీ అన్నవరపు tirupati murthy avadhani గురుగారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురువుగారు, ఎక్కువగా అంటే వైధవ్యం కలిగిన స్త్రీలని శుభకార్యాలకి దూరంగా ఉంచుతుంటారు. ఆ కొన్ని కొన్నిసార్లు వాళ్ళు ఎదురు పడ్డారు అనగానే పక్కకు తప్పుకొని వెళ్ళిపోతుంటారు.
అవును,
ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఎందుకని గురువుగారు?
ఇది చాలా కొన్ని లక్షల మంది స్త్రీలకి వారికి ఉన్నటువంటి సందేహాల్ని నివృత్తి చేసేటువంటి ప్రశ్న అండి. కేవలము కూడా స్త్రీ అంటే ఒక స్త్రీకే పడదు అంటారు చూశారండి, అదే కారణం ఇది.
నిజం.
ఎందువల్లనంటే వైధవ్యం ఇవాళ వచ్చి ఉండొచ్చు, కానీ ఆవిడ పూర్వ సువాసినియే.
ఓకే.
అయితే వైధవ్యం కలిగిన స్త్రీకి మనం ఏదైనా ఉత్తరం రాసేటప్పుడు పూర్వంలో ఏం రాసేవారమ్మా? గంగా భాగీరథి సమానురాలైన, అంటే గంగను మనం ఎంత అద్భుతంగా కొలుస్తాం, అంటే గంగలో మునిగితే మన పాపాలన్నీ పోతాయి అని ఎంతో గొప్పగా మనం కీర్తిస్తూ ఉంటాం.
ఓకే. అవును.
అటువంటి గంగని భూమి మీదకి తెచ్చినటువంటి వాళ్ళు భాగీరథుడు.
ఓకే.
ఆయన, ఆయన తండ్రి గారు, ఆయన తాతగారు ముగ్గురు కూడా ముప్పై ముప్పై లక్షలు ముప్పై సంవత్సరాలు ముప్పై వేల సంవత్సరాలు జపం చేసుకుంటూ లక్ష సంవత్సరాలు పూర్తి చేస్తే ఆవిడ భూమి మీదకి వచ్చింది. అంటే అంతటి పవిత్రంగా మన పూర్వీకులందరూ కూడా కొలిచేవారు, గంగా భాగీరథి సమాన సమానురాలైన అక్కగారికో చెల్లెలు గారికో అనుకుంటూ. అంతటి గొప్ప పదాన్ని మన వాళ్ళు ఎందుకు ఇది చేస్తున్నారంటే కేవలం కూడా భయం అండి, ఏదో జరుగుతుంది అని.
ఓకే.
ఎందుకు జరుగుతుంది? జరగాలని రాసి పెట్టి అని ఉన్న తర్వాత ఆగుతుందా?
లేదు.
ఆగదు. అటువంటి దానికి నువ్వు ఎందుకు భయపడుతున్నావు? వివాహానికి పిలవద్దు, శుభకార్యాలకి పిలవద్దు, బొట్టు పెట్టించుకోవద్దు అంటారు. ఆహా, నేనైతే ఒకటి చెప్తానమ్మా, అన్ని పనులు చేయవచ్చు. ఎందువల్లనంటే వివాహమైనప్పుడు, అంటే వివాహం కావడానికి ముందు జన్మించినప్పుడు ఆమెకి నల్లటి బొట్టు పెట్టారు, దిష్టి తగలకుండా. పెరుగుతూ పెరుగుతూ పెరుగుతున్న కొద్దీ కూడా గాజులు వేశారు, పట్టీలు పెట్టారు, బొట్టు పెట్టారు, పూలు పెట్టారు.
అవునండి.
ఒక నల్లపూసలు ఒకటేగా రాంది, మిగిలినటువంటి నాలుగు దేవన్ నుంచి ఆమెకు వచ్చినాయి.
అవునండి.
భర్తతో పాటు వచ్చినటువంటిది మంగళసూత్రం లేదా నల్లపూసలు, ఇవి మాత్రమే.
నల్ల పూసలు.
దానికి ఐదవతనంగా పేరు.
భర్త వెళ్ళిపోయినంతరము కూడా ఇవన్నీ కూడా తీసివేయాలనేటువంటిది ఉన్నది. ఎందువల్ల ఉన్నది? దానికి వెనకాల ఎంతో అద్భుతమైనటువంటి ఆచారాలు ఉన్నాయండి. అవి మనకు మనం పెట్టుకున్నవే. ఈ స్త్రీ ఇలా ఉండాలి అని చెప్పి ఎక్కడా కూడా ఎవరూ కూడా ప్రోద్బలం చేయలేదు.
హ్మ్. ఓకే.
పూర్వకాలంలో ఏంటంటే ఒకే విధానాన్ని అనుసరించేవారు. కష్టపడ్డా నష్టపడ్డా వివాహం చేసుకున్నామంటే మన ప్రాణం పోయేంత వరకు అతనే నా భర్త అని స్థిరంగా ఉండేటువంటి వారు.
హ్మ్. ఓకే.
అందుకని భర్త వెళ్ళిపోతే వారు ఈ ఎదుటి మనిషికి అందంగా కనిపించకూడదు అనే ఒక ఉద్దేశంతో కేశవపని అంటే గుండు చేయించుకోవడం కానీ, తెల్ల బట్టలు కట్టుకోవడం కానివ్వండి, తెల్ల చీర కట్టుకుని ఉంటూ ఉంటారు మొహన బొట్టు లేకుండా.
హ్మ్. అవును.
అలా కనుక ఉన్నట్లయితే ఆ స్త్రీ వంక ఎవరు చూడరు కనుక ఇంకొక మనిషికి అందంగా కనిపిస్తే ఆ మనిషి మన మీద ఎలాంటి ఆలోచనలైనా ఉంటాయి. ఇలా గుండు చేయించుకొని చీర కట్టుకొని కనుక ఉన్నట్లయితే కనుక అందవికారంగా ఉంటే మన వంక ఎవరు చూడరు అనే ఒక ఉద్దేశంతో తనకు తానే స్త్రీలు నియమించుకున్నారు.
హ్మ్.
మరి కొంతమంది సతీ సహగమనంగా వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డారు.
ఓకే.
ఎందుకంటే ఇంకొక పురుషుడికి మనం ఇది అవ్వద్దు అని చెప్పి.
హ్మ్. అవునండి.
అది పూర్వం నుంచి వస్తున్నటువంటి దాన్ని ఏ ఒక్క ప్రత్యేకంగా ఈ పురుషుడు ఇలా చెయ్యాలి అలా చెయ్యాలని చెప్పి ఎక్కడా చెప్పబడింది లేదండి.
హ్మ్.
తనకు తాను తన జీవితాన్ని కాపాడుకోవాలి, భర్త లేని జీవితం నాకు ఎందుకు అనుకుంటూ తనకు తాను నిర్మి అది అలాంటి నిర్ణయాలు తీసుకుని పెట్టుకున్నారు కట్టుబాట్లుగా.
హ్మ్. ఓకే. ఓకే.
అది పోను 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 అర్థం మారుకుంటూ వచ్చింది.
హ్మ్.
అయినప్పటికీ కూడా ఇప్పుడు మీరు వైధవ్యం గురించి అడిగారు కదా, ఇప్పుడు ఒక మాట అడుగుతా, మీకు బాధ కోపం రాదు కదా.
అవును గురువుగారు. హ్మ్. అడగండి.
అంటే ఇప్పుడు వైధవ్యం కలిగిన స్త్రీల్ని, సుమంగళి కలిగిన స్త్రీల్ని మనం గుర్తుపట్టలేకపోతున్నాం
హ్మ్. నిజమే అండి.
గుర్తుపట్టలేకపోతున్నాం. వీళ్ళు మెళ్ళో మంగళసూత్రం ఉండదు, వాళ్ళకి మెళ్ళో మంగళసూత్రం ఉండదు.
హ్మ్.
ఏం చెయ్యాలి, ఏమనాలి ఎవరిని మనం?
అవును.
ఒకవేళ ఎవరైనా నమస్కారం పెడితే దీర్ఘ సుమంగళి భవన్ దీవించాలన్నా భయం వేస్తుంది.
సందేహం. <chuckles>
అది అంటే వివాహమైందో అవ్వట్లేదో తెలియదు, కళ్యాణ ప్రాప్తిరస్తు దీవించాలన్నా భయమే, దీర్ఘ సుమంగళి భవన్ దీవించాలన్నా భయమే.
అవ్వట్లేదో తెలీదు.
ఏమని దీవించాలి?
హ్మ్.
మనస్సులో అమ్మ నీకు మంచి జరుగుగా కానీ కోరుకోవడం తప్ప ఏం చేయలేం మనం. అటువంటి స్థితి వచ్చేసింది ఇవాళ.
అంతే అండి.
అయితే స్త్రీలని కుంకుమార్చనానికి పనికిరాదు, ఈ మాటలన్నీ కూడా బూటకమేనండి.
హ్మ్.
శుభ్రంగా ఆమె గాజులు వేసుకోవచ్చు, తన మనస్సు తన దగ్గర ఉంటే చాలు.
హ్మ్. ఓకే.
అమ్మవారి ఆరాధనలు కుంకుమార్చన చేసుకోవచ్చు, అన్నిట్లకి శుభ్రంగా వెళ్ళవచ్చు, అందులో ఎలాంటి సందేహము లేదు.
హ్మ్.
కేవలము కూడా కొంతమంది స్త్రీలకే స్త్రీలు పడదు అన్నట్టుగా
హ్మ్.
పాపం వివాహమై సంతానం లేటైతే అమ్మాయిని పిలవద్దు అంటము, ఒకవేళ భర్త లేదంటే భర్త లేని అమ్మాయిని ఎలా పిలుస్తారు అనిపిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నీకు బొట్టు ఉండొచ్చు కాక కొంతకాలం పోతే నీ పరిస్థితి అదే కదా.
అంతే అండి.
ఆ రోజు నాడు నిన్నెవరన్నా అలా చూస్తే నీకు ఎంత బాధ వేస్తుంది?
అవును.
ఆ మాట నేను వాళ్ళంటే అవతల వ్యక్తికి ఇంకెంత బాధగా ఉంటుంది. ఈ ఒక్క కొంచెం ఆలోచన మనం చేయలేకపోతున్నాం. వైధవ్యం అనేటువంటిది శాపం.
హ్మ్.
ఆ శాపం అనేటువంటిది నీకు రాకుండా చూసుకో.
అవును.
ఇప్పుడు ఎవరు ఏమన్నప్పటికీ జరిగినా జరగకపోయినా వైధవ్యంలో ఉన్నటువంటి స్త్రీని కనుక మనస్సును కష్టపెడితే ఆమె ఒక మాట అంటే జరుగుతుంది.
హ్మ్.
గట్టిగా తిట్టిన తర్వాత ఉండమ్మ బొట్టు పెడతాంటే ఒప్పుకుంటారా?
లేదండి.
నేనేమంటానంటే ఒకటి, వైధవ్యం గల స్త్రీని దేవతమూర్తిగా చూడండి.
హ్మ్. ఓకే.
కాదు కూడదని దూరం వెళ్ళిపోండి. అలా కాకుండా ఇష్టం వచ్చినట్టు తిడతా నేను, నా అవసరానికి పిలుస్తాను, ఇంట్లో కార్యక్రమం దీనికి దానికి పిలుచుకుంటాను, కానీ శుభకార్యాలకి పిలవను అనేటువంటి పదార్థం కనుక చేసినట్లయితే, ఒకవేళ ఏదైనా కారణం చేత ఆమె మనస్సులో కనుక బాధ ఉన్నట్లయితే ఆమె దీవెన ఎలా వస్తుంది తెలుసమ్మా?
హ్మ్. హ్మ్. నెగెటివ్‌గానే ఉంటుంది.
చెప్పేస్తా, మొహమాటం ఏముంది అందులో? నమస్కారం పెడితే దొంగ నమస్కారాలు పెడితే నాలాగా కలకాలం జీవించమ్మా అని
నిజమే అండి. <chuckles>
వాళ్ళు ఎప్పుడు కూడా అలా కోరుకోరు.
అవును.
ఈ యొక్క బాధ నేను అనుభవిస్తున్నా కాబట్టి మరొక స్త్రీకి ఈ బాధ రాకూడదనే కోరుకుంటారు. కానీ వీళ్ళు చేసేటువంటి కొన్ని కొన్ని అనవసరమైన పనుల వలన వాళ్ళు మనస్సు విరిగిపోయి ఇంకా ఏం చేయాలో అర్థం కాకపోతే చాలా నాలాగా చల్లగా జీవించమ్మా అంటారు.
హ్మ్.
చాలదా అండి వెంటనే వాళ్ళకి ఆ ఇబ్బంది రావడానికి?
ఎంత మంచి ఆ! ఎంత బావున్నా మనసు బాధపడ్డప్పుడు ఆటోమేటిక్‌గా వచ్చేస్తది గురువుగారు అట్లా.
మా వైధవ్యం అనేటువంటిది మనిషికి కాదమ్మా, మనస్సుకి.
హ్మ్.
మనస్సుకే వైధవ్యం, మనిషికి కాదు. ఎందుకు అనంటే మనస్సు మన దగ్గర ఉంది అన్నప్పుడు మనల్ని ఏమీ ఏమీ చేయలేదు.
హ్మ్.
మనస్సు మన దగ్గర లేనప్పుడు సుమంగళి అయితే మాత్రం ఏముందమ్మా?
అవును.
అంటే ఏదైనా ఒక మంచి చెడు అనేటువంటిది మనస్సుకు సంబంధించిన విషయం.
హ్మ్.
ఇద్దరు ముగ్గురు ఇదే విషయం అడిగారు మొన్న రీసెంట్గా. నేను ఒకటే అన్న, వైధవ్యం కలిగిన స్త్రీ వివాహం చేసుకోవచ్చా అని అంటే, అవతల వ్యక్తి కనుక పురుషుడు చేసుకోవడానికి సంయుక్తంగా ఉన్నట్లయితే శుభ్రంగా చేయవచ్చమ్మా.
ఓకే. హ్మ్.
ఎందువలన అదేంటండి చేసుకోకూడదు అంటారు కదండి అంటే మంచిది.
హ్మ్.
పురుషుడికి భార్య వెళ్ళిపోతే మూడు నెలలు కాకముందు వాడు పెళ్లి చేసుకుంటున్నాడు.
ఆ! అవునండి.
అటువంటిది స్త్రీ అనేటువంటిది ఆమెకి వివాహమైంది, భర్త వెళ్ళిపోయాడు, ఒకళ్ళిద్దరు పిల్లలు ఉన్నారు, పుట్టింటి వాళ్ళ పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది.
హ్మ్.
ఆ స్త్రీ అనేటువంటిది ఎక్కడికి వెళ్ళి ఉద్యోగం చేద్దామనుకున్నప్పటికీ కూడా భర్త లేని స్త్రీని ఏ పురుషుడు కూడా మంచిగా చూస్తాడండి?
అవును.
ఆ కళ్ళు అనేటువంటిది ఖచ్చితంగా తేడాగా మాత్రమే చూస్తాయి. బయటికి మాత్రం చాలా గొప్పగా సంస్కారవంతుల్లాగా మాట్లాడతారు, కానీ మనసు మాత్రం కుసంస్కారంతో నిండి ఉంటుంది.
అవును.
అటువంటి మనుషుల మధ్య అంటే పళ్ళ మధ్యలో నాలికలాగా తనను తాను కాపాడుకోవడానికి నానా ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది.
హ్మ్.
ఎంత ప్రయత్న పిల్లలకి తిండి పెట్టాలంటే ఉద్యోగం చేయాలి.
అవునండి.
ఉద్యోగం చేస్తే వంద మంది చూపుల నుంచి తప్పించుకుంటూ ఉండాలి. ఇటువంటి ఇటువంటి ఇబ్బందులు పడేదానికన్నా వివాహం చేసుకుని హాయిగా ఇంట్లో ఉంటే భర్త చూసుకుంటాడు.
హ్మ్.
రెండు, వివాహం చేసుకుంది అయినా ఉద్యోగం చేసుకోవడానికి అతను కనుక నాకు అభ్యంతరం లేదు చేసుకుంటే, వివాహం చేసుకుంది కాబట్టి తన భర్త గురించి తను సంతోషంగా దేనికే ఇది కాదు ఇంకో ఉద్యోగం అన్నట్టుగా చేసుకోగలుగుతుంది.
హ్మ్. చేసుకోవచ్చు.
అలా కాకుండా వివాహం చేయడానికి వీలు లేదు అన్నప్పుడు ఆమె ఉద్యోగం చేసుకుని ఉంటే ఇది కాదు ఇంకోటి ఇది కాదు ఎన్ని ఉద్యోగాలు మారుతుంది, పది ఉద్యోగాలు మారితే ఆమె పేరు మీద ఆమె మీద క్యారెక్టర్ బ్యాడ్ అని కూడా ముద్ర వేస్తారు.
అవునండి. పడిపోతుంది.
మన వాళ్ళందరూ కూడా ఒక మనిషి బాగుంటున్నాడు అంటే ఎంతవరకు వాడిని నాశనం చేద్దామని ప్రయత్నం చేసి కొంచెం చెడు నాశనం అయ్యే ప్రయత్నం కనిపించింటే బదనాం చేసేస్తారు.
నిజమే అండి.
అటువంటిది కంకణం కట్టుకొని ఉంటాడు. అటువంటి స్త్రీకి పాపం కడుపులో కూడా రక్షణ లేకుండా పోయిందండి.
హ్మ్.
అటువంటి పరిస్థితులు ఉన్నాయి కనుక ఎవరో ఏదో అంటారనేటువంటిది విషయం అనవసరం అండి. అనేటువంటి నలుగురు ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటారు.
హ్మ్.
మంచిది అంటే మీరు ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నారు, వైధవ్యం కలిగిన స్త్రీ మీకు ఎదురుస్తే మీరేం చేస్తారు మీకు డౌట్ రావచ్చు. మీరు నమ్మండి నమ్మకపోండి, మా మేనమామ భార్య, మా మేనమామ గారు చనిపోయారు.
హ్మ్. ఓకే.
చనిపోయినటువంటి సంవత్సరానికి సంవత్సరంన్నరకు వాళ్ళ ఇంటికి వెళ్ళాం, నేను నా భార్య వెళ్ళాం.
హ్మ్. ఓకే.
ఒక గంట ఉన్నాం, భోజనం చేసాం. బయటకు వస్తుంటే అక్కడ కుంకుమ అన్నట్టు బొట్టు పెట్టుకోరా అమ్మాయి, బొట్టు పెట్టుకోమ్మా అంది.
హ్మ్.
అత్తయ్య నువ్వు బొట్టు పెట్టచ్చు కదా అన్న. నేను ఎట్లా పెడతారా అంది. చేతితో తీసి పెట్టు అన్న. ఒకసారి రా అటు చూసింది, అత్తయ్య ఒక విషయం గుర్తుపెట్టుకో, ఇవాళ నీకు వైధవ్యం రావచ్చు, నువ్వు సువాసినిగా ఉన్నప్పుడు ఎన్ని పూజలు పునస్కారాలు చేసావు నా మనసుకి నాకు తెలుసు, సావిత్రి నోములు అని చెప్పి ఎన్ని రకాల పూజలు చేసి మడిగట్టుకుని ఉన్నావు నా మనసుకి నాకు తెలుసు అనుకునే వాళ్ళు సవా లక్ష అనుకుంటారు.
హ్మ్.
మంచిది, నాకు లేని నొప్పి నీకెందుకు?
అవును.
మా ఆవిడ వంక చూసా, నాకు అభ్యంతరం లేదండి అంది. మా అత్త చేతి బొట్టు పెట్టించుకుంది, మరి నేను బాగానే ఉన్నా కదా, నా భార్య బాగానే ఉంది కదండి.
హ్మ్. అవును.
ఇది నేనేదో అబద్ధం చెప్తున్నాను, ఆ నిజంగా పెట్టించుకుంటారా నాతో అంటే ఈ క్వశ్చన్ ఎవరికైనా వస్తే వాళ్ళు నాతో పాటు వస్తే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాను, ఆవిడ చెప్తుంది.
హ్మ్.
సంధ్యా సమయంలో చక్కగా భోజనం అయిపోయింది, ఒక్కసేపు ఉన్నా మాట్లాడుకున్నాం. ఖచ్చితంగా గోధూలికా సమయం ఐదున్నర ఆరు సంధ్యా సమయం బొట్టు పెట్టించింది, బయలుదేరేశాను.
హ్మ్.
దానివల్ల నాకైతే ఏ ఇబ్బంది కలగలేదు కదండి. మరి అంతకంతకు నేను ఎదుగుతూనే ఉన్నాను, బాగానే ఉన్నాను, నా నేను నా భార్య నా పిల్లడు బాగానే ఉన్నాం కదా.
అవును.
కేవలం కూడా మన మనస్సుకి సంబంధించి ఇది మనకు భయం అనుకుంటే ఏదైనా భయమే, ఇది ఇది పనికిరాదు అనుకుంటే ఏది పనికిరాదు, ఇది పనికొస్తుంది అనుకుంటే ఇప్పుడు ఒక డెబ్భై ఎనభై సంవత్సరాలు ఉంటాయి, వైధవ్యం ఉంది పాపం ఆవిడికి.
అవునండి. హ్మ్.
ఆవిడ ఎన్ని పెళ్ళిళ్ళు చూసి ఉంటుంది, ఎంత అనుభవం ఉంటుంది.
అవును. హ్మ్.
అటువంటి వ్యక్తిని పక్కన కూర్చోబెడితే సుఖంగానే ఉంటారు మినహాయిస్తే వాళ్ళు ఏమి బాధపడరు కదండి. వాళ్ళు బాధపడి వీళ్ళని ఇబ్బంది పెట్టరు కదా, సుఖంగా ఉంటారు.
అవును. హ్మ్.
కానీ ఈ ఆలోచన అనేటువంటిది మనలో ఎవరికి లేదండి, అనకూడదు కానివ్వండి, కొడుకులకి కూడా లేదండి.
హ్మ్.
ఒకవేళ తండ్రి చనిపోతే అమ్మ వైధవ్యంతో ఉంది
హ్మ్.
అని చెప్పి పక్కన కూర్చోబెట్టేస్తారు అంటే ఏదైతే నా నా తల్లి, నా కన్న తల్లి వైధవ్యంతో ఉంటే ఎలా ఉంటే నా కన్న తల్లి కదా అని చెప్పి వాళ్ళు కూడా ముందుకు వచ్చామా నువ్వు కూర్చోమా అని చెప్పి చెప్పలేకపోతున్నారు.
హ్మ్.
ఎందువలన ఏమన్నా అవుతుందేమో అని చెప్పి. ఆహా మంచిది, అటువంటి వాళ్ళ దగ్గర ఆ తల్లి ఉండకపోవడం మంచిదండి.
అంటే వేరే అని కదా నేను అనేది.
హ్మ్.
స్త్రీకి గౌరవం అనేటువంటిది భర్త ఉన్నప్పుడు నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా భర్త వెళ్ళిపోయిన తర్వాత ఆ కుటుంబ సభ్యులు తండ్రి కావచ్చు, కొడుకులు కావచ్చు, ఆ అమ్మాయి తండ్రి కావచ్చు కాక ఎవరైనప్పటికీ కూడా ఆయన లేని లోటు, నా భ నా భర్త ఉన్నట్లయితే నాకు ఇది కొనిపెట్టేవాడు కదా, ఆయన లేడు కాబట్టి ఇది నేను కొనుక్కోలేకపోయినటువంటి బాధ ఆమె కలగకూడదు.
హ్మ్. ఓకే. హ్మ్. అవును.
కలగకూడదు అంటే కొడుకులు కావచ్చు, ఆమె ఆమెను కన్నా తండ్రి కావచ్చు, చూసుకోగలగాలి.
హ్మ్.
ఎందువలన ఇవాళ ఉద్యోగాలు చేస్తున్నారు కానివ్వండి, వివాహం అయ్యేంత వరకు తండ్రి, వివాహం అయిన తర్వాత భర్త, పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలు, వీళ్ళ ముగ్గురు యొక్క యోగక్షేమాల్ని మాత్రమే దృష్టిలో పెట్టుకుంటుందండి.
హ్మ్.
తన ఒక జీవితంలో తనకు కావాల్సిన ఇష్టాలన్నీ కూడా వదిలేసుకుంటూ తన కోసమే కుటుంబాన్ని నడుపుతూ ఉంటుంది.
హ్మ్.
అటువంటి స్త్రీకి వైధవ్యం రాగానే అసలు వీళ్ళందరూ కూడా కాకుల్లాగా పొడుస్తారండి. అది నాకు బాగా బాధేస్తూ ఉంటుంది. వీళ్ళ దగ్గర ఉన్నది ఏంటి, వాళ్ళ దగ్గర లేనిదేంటి?
అవును.
ఈ విషయానికి వస్తే సుమంగళి స్త్రీల కన్నా వైధవ్యం కలిగినటువంటి స్త్రీ స్త్రీల దగ్గర ఆశీర్వచనం తీసుకోవడం మంచిది అంటే. ఎందువల్లనంటే సుమంగళిగా ఉన్నటువంటి వాళ్ళు కొంతమందిని నేను చూశా, మెల్లోటువంటి మంగళసూత్రాన్ని హ్యాంగర్కి తగిలించడం, ఇటువంటి అటువంటి వాళ్ళు భర్త పేరు చెప్పుకోవడానికి కూడా, అంటే భర్త ఫలానా ఉద్యోగం చేస్తున్నాడని చెప్పుకోవడానికి కూడా కొంచెం సిగ్గుపడేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
భర్త పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నావు, ఇంకా నీకెందుకు, నేను దీర్ఘ సుమంగళి ఎలా దీవించమంటావు?
<chuckles> ఆ! హా!
ఇటువంటివి చాలా ఉన్నాయమ్మా. అయితే వైధవ్యం కలిగినటువంటి స్త్రీలని ఎవరైనా కనుక అవహేళన చేసినా, అవమానంగా చూసినా ఖచ్చితంగా మరుసటి మరుసటి క్షణం అంటే తర్వాత వాళ్ళకి జరిగేటువంటిది అదే ప్రాప్తి.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి ఏ ఒక్క స్త్రీ కూడా మామూలుగానే ఒక స్త్రీని విమర్శించవద్దు.
హ్మ్.
వైధవ్యం కలిగినటువంటి స్త్రీని నీకు కుదిరితే ఆకు వేసి అన్నం పెట్టు, అంతే మినహాయిస్తే అనవసరమైన మాటలతో కనుక మనస్సుని కష్టపెట్టినట్లయితే ఖచ్చితంగా అదే గతి పునరుత్పత్తి అవుతుంది మీ ఇంట్లో.
ఓకే.
కాబట్టి అటువంటి పరిస్థితి చేయకపోవడం అనేటువంటిది చాలా శ్రేయోదాయకమైనటువంటిది నా అభిప్రాయం.
ఓకే. అయితే గురువుగారు చాలా మందికి పెళ్ళైన కొద్ది రోజులకే వైధవ్యం అనేది వచ్చేస్తుంటుంది.
అది అవును.
ఎందుకని గురువుగారు?
వివాహమైన కొద్ది రోజులకి వైధవ్యం వస్తుందంటే అమ్మా, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేటప్పటికి ఈ మధ్యకాలంలో వివాహానికి జాతకాలు చూస్తున్నప్పుడు ఆ నక్షత్రాలు కలవలేదు అని అంటే పేర్లు మార్చమంటారు.
హ్మ్. అవును గురువుగారు. హ్మ్. హ్మ్. అవునండి.
పేర్లు మార్చి జీవితం మారిపోతుందండి. మన బుద్ధి మారాలి.
హ్మ్.
పేరు మార్చండి, ఈ పేరు పెట్టండి, జీవితం బాగుపడుతుంది. అరే అసలు నక్షత్రంలోనే దోషం ఉంది, వాళ్ళిద్దరికీ అసలు చ తారాబలం చంద్రబలం కుదరలేదు, ఆ జన్మతహాగా ఉండేటువంటి విధానం కుదరలేదు అన్నప్పుడు నేను పేరు మార్చుకుంటానంటే ఇది ఎంతవరకు కరెక్టు?
హ్మ్. ఓకే. హ్మ్.
నువ్వు పేరు మార్చుకున్నావు అనుకో, అమ్మాయిని తిట్టకుండా ఉంటున్నావా, అమ్మాయి నిన్ను తిట్టకుండా ఉంటుందా? లేదు కదా. నీ బుద్ధి మార్చుకో.
ఆ! హ్మ్.
ఆ బుద్ధి మార్చుకోకుండా అలానే ఉంటా అంటే ఎన్ని పేర్లు మార్చుకుంటే ఏమవుతుందండి? First of all. Second, ఇది కుదరలేదు అన్నప్పుడు వదిలేయాలండి.
హ్మ్.
ఆ అమ్మాయి ఎంత అందంగా అయినా ఉండొచ్చు, ఆ అబ్బాయి ఎంత ఇంకెంత అందంగా అయినా ఉండొచ్చు, కాక అక్కడ అందం కాదు కదా ప్రధానం, జీవితం కావాలి.
ఓకే. అవునండి.
ఇప్పుడు ఎంతోమంది అందంగా ఉంటారని చెప్పి పెళ్లి చేసుకుంటే వాళ్ళ జీవితాలు ఎంత బాధాకరంగా ముగుస్తున్నాయి అనేటువంటి విషయం రోజుల్లోనే కనిపిస్తూనే ఉన్నాయి.
హ్మ్.
ఇక్కడ కావాల్సింది మనస్సు.
హ్మ్.
ఆ మనస్సు అనేటువంటిది చీకటిగా ఉన్నప్పుడు ఎన్ని లైట్లు వేస్తే ఉపయోగం ఏముంది? లైట్ దిగని చీకటి వచ్చేసింది. కాబట్టి ఆ జాతక విధానంలో కలవలేదు.
హ్మ్.
కలవనప్పుడు ఇంకొక జీవితాన్ని నాశనం చేసేటువంటి అర్హత మనకు లేదు. పేరు మార్చుకుంటాము, వాళ్ళ కట్నం ఎక్కువ ఇస్తుందనో, లేదంటే అమ్మాయి బాగుందనో, లేదంటే వీడికి ఎక్కువ ప్యాకేజీ ఉందనో, ఇటువంటి దృష్టిలో ఉంచుకొని పేర్లు ఈ పేరు మార్చేసుకుని చాలంటారు.
హ్మ్. హ్మ్.
నష్టపోతే ఎవరండి నష్టపోయేది?
మనమే.
ఆ పిల్లవాడో పిల్లో నష్టపోతారు.
హ్మ్. అంతే.
దాదాపుగా పిల్లే నష్టపోతుంది. ఎందుకంటే మగవాడికి రెండో వివాహం అన్నా మూడో వివాహం అన్నా అంటారు. అదే స్త్రీకి రెండో వివాహం అంటే రెండో వివాహం చేసుకుంటుంది వెంటనే, అదేదో చేయరాంది బూతుమాతలాగా ఫీల్ అవుతారు.
హ్మ్.
నాకు అనిపిస్తూ ఉంటుంది, ఇది తేడా ఎక్కడుంది?
హ్మ్.
స్త్రీ పురుషుడు కేవలం అక్షరాలు, అంతకుమించి తేడా ఎక్కడా లేదే.
హ్మ్.
ఆ స్త్రీ లేకపోతే పురుషుడు ఉండలేడు, పురుషుడు లేకపోతే స్త్రీ ఉండలేదు. సో పురుషుడికి మూడో పెళ్ళైనప్పటికీ కూడా స్త్రీ సిద్ధపడాలి, స్త్రీకి రెండో వివాహం అంటే పురుషుడు సిద్ధపడడా?
హ్మ్.
ఇది ఎక్కడ ధర్మం అని అనిపిస్తూ ఉంటుంది.
ఆ!
కానీ మనం మార్చగలమా దీన్ని?
లేదండి.
ప్రయత్నం చెయ్యాలి.
హ్మ్.
బాబు జాతకాలు కుదరలా, అమ్మాయికి వైధవ్యాన్ని వద్దు, లేదా అమ్మాయికి ఇంకొక వివాహం చేసే పరిస్థితి వద్దు.
ఆ! ఓకే. హ్మ్.
బాలేదు అన్నప్పుడు దీనికి ఏదైనా పూజ చేయించండి, పులిహార కలపండి, కలుపుదాం, పులిహార బాగానే ఉంటుంది, తర్వాత
హ్మ్.
ఇవాళ బాగుంటుంది, రేపు బాగుంటుంది, ఎల్లుండికి పాడైపోతుంది.
ఓకే.
అంటే జీవితకాలం పులిహార కలుపుతూ ఉండాలండి? అంటే పూజల పురస్కారాలు జీవితకాలం దానికి బాగాలేదు అండి, ఆ జాతకాలు కలవలేదు, మంచిది వద్దు, వదిలేసేద్దాం సంబంధం,
అవును. హ్మ్. ఓకే.
అది శ్రేయస్కరం.
హ్మ్.
దానికి ఏదో సంబంధాలు కలపాలని చెప్పి దానికి ఏదో పూజలు పురస్కారాలు చేస్తే ఆ క్షణం వరకు బాగానే ఉంటుంది, తర్వాత ఇది కూడా కలిసి ఎక్కువ రిఫ్లెక్షన్ తగులుతుందమ్మా. కాబట్టి అటువంటి వాటిల్ని వదిలేయగలిగితే ఆమె జీవితానికి మంచి జాతకం దొరకపోతుందా, అతని జీవితానికి దొరకపోతుంది, ఎక్కడో రాసి పెట్టే ఉంటుంది.
హ్మ్. ఆ!
ఎందుకు తొందరపాటు చర్యతోటి దీనికి మార్చాలి దానికి మార్చాలి, ఇవన్నీ మార్పులు చేర్పులు చేసుకుంటే మన జీవితాలు బాగుపడట్లా.
హ్మ్.
మనం ఏం చేస్తున్నామంటే ఇంకొక అనాథకి జన్మనిస్తున్నాం.
అవునండి.
నాకైతే అదే అనిపిస్తుందండి, ఇంకొక అనాథకి జన్మనిస్తున్నాం, అంతకుమించి మనం ఏం చేయట్లా.
హ్మ్. అవును.
ఇంకొక అనాథకి జన్మనిచ్చే బదులు పెళ్లి చేసుకొని పిల్లల్ని కనకుండా అనాథని తెచ్చుకొని పెంచుకోవడం మంచిది. వాడు ఎట్లాగో అనాథ అవుతాడు, వీళ్ళిద్దరు విడిపోయినా వాడు అలానే ఉంటాడు.
అవును.
అంతేకాని పెళ్లి చేసుకొని ఒకరిని ఇద్దరిని కొని వీళ్ళు కొట్టుకు చచ్చి విడిపోయి ఇంకోటి ఏదో జరగ వాళ్ళని అనాథం చేసేటువంటి దానికన్నా ఇవన్నీ ఎంతో ఉంటాయి జాతకంలో.
హ్మ్.
కాబట్టి అంత పరిస్థితి లేకుండా బాలేదు అన్నప్పుడు ఇంకొకసారి చూడండి మాట లేకుండా మంచిది వదిలేసుకుందాం అనుకోవటం అనేటువంటిది అటు కుటుంబానికి ఇటు కుటుంబానికి కాకుండా మధ్యలో పుట్టబోయే మూడో వ్యక్తికి అనాథం అనాథం చేయకుండా కాపాడిన వాళ్ళు అవుతారమ్మా.
చాలా మంచి విషయాలు తెలియజేశారు గురుగారు. మూర్ఖంగా నిజంగా మీరు చెప్పినట్టు పేర్లు మార్చటము, ఇవన్నీ చేసి పెళ్ళిళ్ళు మోస్ట్‌లీ అలానే జరుగుతున్నాయి గురువుగారు.
అవునండి,
నిజంగా అలాంటిది ఈ వీడియో అందరికీ చేరి అలాంటి ఉద్దేశం నుంచి కొంతమందైనా బయటపడాలని కోరుకుందాం గురుగారు.
బయటికి రావాలి.
Thank you అండి.